Hi friends, welcome to our YouTube channel. So ఈ మధ్యన ఒక సినిమా రిలీజ్ అయింది, indian two. భారతీయుడు టూ కింద శంకర్ దర్శకత్వం వహించిన, kamal Hasan నటించిన భారతీయుడు టూ సినిమా నిన్ననే రిలీజ్ అయింది. ఈ రోజు మనం ఆ సినిమాను కూడా చూడడం జరిగింది. నేను ఒక్కనే చూశాను, నేను చూడలేదు. అసలు ఏ భారతీయుడు టూ సినిమా రిలీజ్ అయిన వెంటనే బోల్డ్ నెగిటివ్ రివ్యూస్ తండోపతండాలుగా విడిపోతున్నాయి. ప్రతి వాళ్ళు అంటే పెద్ద పెద్ద మీడియా ఛానల్స్ కూడా ఈ సినిమా indian two చాలా ఘోరంగా ఉంది, శంకర్ బాగా తీయలేకపోయాడు, సో శంకర్ ఈ విధంగా తీసేశాడు, indian two సరిగా తీయలేదు. సో దాని యొక్క ఇంపాక్ట్ అనేది R C Ram Charan Game Changer మీద పడబోతుంది, గేమ్ చేంజర్ ఏమైపోతుందో అని గొగ్గోలు పెట్టేస్తున్నారు. అసలు indian two మరీ అంత ఘోరంగా ఉందా?
మీరు చూసారు కదా! మీకెలా అనిపించింది?
నాకైతే చాలా అంటే కొన్ని కొన్ని చోట్ల డౌన్ అయింది, కానీ చాలా చోట్ల బాగుంది.
అంటే బేసిక్‌గా మీరు శంకర్ ఫ్యాన్ కదా!
డైరెక్ట్
సో, మీకెలా ఉన్నా నచ్చేస్తది కదా! మరి మిగతా వాళ్ళకి ఎలా నచ్చాలని లేదు కదా!
ఆ అది అది పాయింట్. అంటే ఇప్పుడు డైరెక్టర్ శంకర్ గారి అభిమానులు చాలా మంది ఉన్నారు. అటు తమిళ్లో కాకుండా తెలుగులో చాలా ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళైతే జీర్ణించుకోలేని పరిస్థితి. ఎందుకంటే జెంటిల్ మ్యాన్ కానీ బా జెంటిల్ మ్యాన్, ప్రేమికుడు, నెక్స్ట్ భారతీయుడు, జీన్స్,
ఒకే ఒక్కడు.
జీన్స్ తర్వాత ఒకే ఒక్కడు, అన్నీ అపరిచితుడు, నెక్స్ట్ రోబో, ఇలా కంటిన్యూస్ గా హిట్స్ కొట్టిన శంకర్. అంటే శంకర్ లాగా ఇప్పుడు వచ్చి ఆ స్టోరీ అటెంప్ట్ ఇప్పుడు వచ్చి ఎవరు ఏ డైరెక్టర్ కూడా అతను తీసే సినిమాలు కూడా ఎవరు తీయలే, ఇప్పుడుకొచ్చి తీయలేదు, తీయలేరు కూడా. ఎందుకంటే అంత సాహసం చేయరు. ఎందుకంటే సోషల్ వాల్యూ, సందేశాత్మక చిత్రాలు హిట్ అవుతాయని ఏ డైరెక్టర్ అంత డబ్బులు ఖర్చు పెట్టడు.
హ్మ్.
ఓన్లీ శంకర్ మాత్రమే తీయగలడు, వేరే డైరెక్టర్లు అయితే తీయలేరు.
అంటే ఇప్పుడు మూవీస్ అంటే ఓన్లీ ఎంటర్‌టైన్‌మెంట్, కామెడీ అంటే మన ఇదే కాకుండా ఒక సమాజానికి ఒక సందేశం, ఒక మెసేజ్ అనేది ఇవ్వాలి. ఆ సినిమా ద్వారా వాళ్ళు ఎంతో కొంత నేర్చుకోవాలి. దాని నుంచి ఏదైనా మార్పు రావాలి అని అనుకుంటారు శంకర్ అని మీరంటున్నారు.
అవును అనుకుంటారు, కానీ కొన్ని ఇప్పటి వరకు బాగానే అయింది. ఆ యాక్చువల్ గా శంకర్ గారు డైరెక్షన్ చేసేటప్పుడు సుజాత అనే ఒక రైటర్ ఉండేవారు. సుజాత రంగరాజన్ ఎవరో, రంగరాజన్ సంథింగ్ ఏదో పేరు ఉంటది, ముందు పేరు సుజాత. అతను రెండు వేల ఎనిమిదిలో చచ్చిపోయారు, ఆయన కాలం చేయడం జరిగింది. సో రెండు వేల ఎనిమిది తర్వాత శంకర్ సినిమా తీసే సినిమాలు చాలా డౌన్ అయిపోయాయి. ఇంక శంకర్ పని అయిపోయింది. ఆయన రైటింగ్ స్కిల్స్ వల్లే ఇప్పటి వరకు నెగ్గుకొని వచ్చాడు. అతను లేకపోతే అసలు శంకర్కి తీయడం కూడా రాదన్నట్టు ఇప్పుడు indian two రిలీజ్ అయిన తర్వాత చాలా మంది చాలా విధాలుగా మాట్లాడుతున్నారు. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఆశ అతను లేకుండా రోబో సినిమా కూడా చేశారు వాళ్ళు. మరి రోబోలో డైలాగులు ఎలాగుంటాయి?
రోబో రోబో మూవీ బాగుంటది.
చాలా రచయిత మరి ఎంత కష్టపడి మంచి డైలాగ్స్ రాశాడు.
ఇప్పుడు
దానిలో డైలాగ్ ఉంటది, ఇంకా నయం నేను మనిషిగా పుట్టలేదని లాస్ట్ క్లైమాక్స్ లో రోబో రజనీ చెప్తాడు. మరి అలాంటి డైలాగులు రాశారంటే మరి ఒక మనిషి లేడని ఏం వ్యవస్థలు అయిపోవు, ఏమి అయిపోవు, అవి అలా కంటిన్యూస్ గా జరుగుతూనే ఉంటాయి. కానీ ఇప్పుడు indian 2 మీద ఇంత నెగిటివ్ గా ఎందుకు స్ప్రెడ్ చేస్తున్నారు? ఫస్ట్ ట్వంటీ మినిట్స్ చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది సినిమా. అంటే మన రోజు చూసేవే ఉంటాయి, కానీ చాలా సరికొత్త పందాల్లో చూపించడం జరిగింది.
అంటే ఇది కూడా అంటే భారతీయుడు భారతీయుడు టూ అంటే దానికి దీనికి ఏమైనా కనెక్షన్ ఉందా, లేదంటే సపరేటా? ఆ కాన్సెప్ట్ సేమ్ కాన్సెప్టా ఏంటిది?
కనెక్షన్ ఉంది. భారతీయుడు వన్ వెళ్ళిపోతాడు, భారతీయుడు టూ ఏంటంటే వీళ్ళు siddarth బార్కింగ్ డాగ్స్ అని ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటారు అన్నమాట. అందులో నలుగురు మంది ఫ్రెండ్స్ ఉంటారు. వాళ్ళు ఇవన్నీ రోజు చేసే అరాచకాలు, అవినీతి ఇవన్నీ ఎక్కువైపోవడం చూసి కమ్ బ్యాక్ ఇండియన్ అనే ట్విట్టర్ లో హ్యాష్ ట్యాగ్ క్రియేట్ చేస్తాడు. దాని ద్వారా భారతీయుడు టైం అయిందని అప్పుడు అడుగు పెడతాడు అన్నమాట. సో ఎలా నమ్మ అంటే ఆ భారతీయుడు వన్ లో ఏంటంటే చాలా తక్కువ లంచాధికారాలు, ఎక్కడో దగ్గర లంచం చేసే వాళ్ళని అలాగా సంహరిస్తూ ఉంటా ఉండేవాడు.
అంటే ఆ టై ఆ టైంకి అంటే నైన్టీ సిక్స్ లో వచ్చింది, ఆ టైంకి అంత స్కోపే ఉండేది.
ఆ
ఇప్పుడు ఏంటంటే అంతా ఆన్లైన్ డిజిటలైజేషన్ వచ్చాక ఇది
ఆ అంటే ఈ అటెంప్ట్ indian 2 సినిమా తీసుకోవడం కూడా అటెంప్ట్ మంచిది కాదు. ఎందుకంటే ఈ రివ్యూస్ ఎలా చేస్తున్నారంటే అప్పుడు సిచ్యువేషన్ వేరు, భారతీయుడి సిచ్యువేషన్ అప్పుడు తొంభై ఆరు దశకంలో ప్రజల యొక్క సమస్యలు ఆ సిచ్యువేషన్ వేరు, ఇప్పుడు ఉన్న ప్రజా సమస్యలు కానీ ఈ సిచ్యువేషన్ వేరు. కానీ ఇది indian 2 కాకుండా ప్రీక్వెల్ తీస్తే బాగుంది. అదే ఇప్పుడు ఇండియన్ త్రీ అనే సినిమా తీయబోతున్నారు కదా, ప్రీక్వెల్ అంటే భారతీయుడు ముందు ఇప్పుడు సేనాపతి ఉన్నాడు కదా, సేనాపతి క్యారెక్టర్ వాళ్ళ నాన్నగారి క్యారెక్టర్ అవి చూపించే విధంగా ఉండొచ్చు. సో అది తీసుంటే బాగున్ను. ఇది indian 2 ఇప్పుడు తీసారు కానీ అలవాటు పడిపోయిన ప్రజలు కాబట్టి అంత అంటే ఆల్రెడీ భారతీయుల్లో చూస్తారు మొత్తం అంతా సేమ్ ఇదే రిపీట్ అయింది. కానీ శంకర్ మ్యాజిక్ క్రియేట్ చేయలేకపోయాడు అంటే చేయలేకపోయాడు. కానీ శంకర్ పని అయిపోయిందంటే మాత్రం మేము సహించము.
<laughs>
ఎందుకంటే first twenty minutes thirty minutes చాలా ఎక్స్ట్రా తీశారు.
ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్ కాదు కదా మూవీ అంటే టూ అండ్ హాఫ్ అవర్స్ చూపించాలి కదా.
మూవీ అంతా తీయాలి కానీ సినిమా మొత్తం బాగా తీయాలి. కానీ తన యొక్క నైపుణ్యాన్ని మాత్రం కోల్పోలేదు. అంటే కథాపరంగా కథాపరంగా బలం లేకపోవడం వల్ల తను అనుకున్న తీయలేకపోయినట్టు అనిపిస్తుంది.
అంటే నెక్స్ట్ భారతీయుడు త్రీ కి ఎక్కువ ఎక్స్పెక్టేషన్.
ఉమ్.
ఇప్పుడు వన్ నుంచి టూ కి ఎక్స్పెక్టేషన్స్ పెట్టారు, ఇప్పుడు ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ అయిపోతాయి. ఫస్ట్ భారతీయుడు వితౌట్ ఎక్స్పెక్టేషన్స్ వచ్చింది, అందరికీ బాగా నచ్చింది.
ఉమ్.
భారతీయుడు టూ అంటే వన్ నుంచి ఎక్స్పెక్టేషన్స్ పెంచుకుని వెళ్ళిపోయారు.
ఉమ్.
సో దాన్ని కొద్దిగా తగ్గింది కాబట్టి మీరు డిసప్పాయింట్ అయ్యారు. ఇప్పుడు త్రీ the teaser trailer వేశారన్నారు కదా లాస్ట్ లో, సో అది చాలా బాగుందని అంటే ఇప్పుడు రివ్యూస్ లో కూడా అందరూ ఈ టూ గురించి అంతా నెగిటివ్ చెప్తున్నారు, నెక్స్ట్ త్రీ కి వాళ్ళు చాలా ఎక్సైటింగ్ గా ఉన్నారు అంటున్నారు.
ఉమ్.
అంటే ఆ ట్రైలర్ లో ఏముంది నెక్స్ట్?
ఉమ్, అదే ట్రైలర్ లో ఇప్పుడు ఈ భారతీయుడు మీరు చిన్న చితక భారతదేశంలో జరిగే చిన్న చితక వాళ్ళకి మీరు ఇంత కుంగి కృషించి నశించిపోతున్నారే, అలా కాకుండా మేము స్వాతంత్రం రాకముందు ఎన్ని కష్టాలు అనుభవించాం అనేది వార్ మోడ్ లో మీకు ఇప్పుడు చూపించబోతున్నాం అనేది ఆ తను మళ్ళీ ఫ్లాష్ బ్యాక్ చెప్పబోతున్నాడు ఆ తాతయ్య, ఆ ఇండియన్ తాతయ్య.
ఓహ్! ఓకే. ఓకే. అంటే త్రీలో అతని ఫ్లాష్ బ్యాక్ చెప్తున్నారు.
ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ చూపిస్తారు.
ఓకే.
దాంట్లో కాజల్ అగర్వాల్ కూడా ఉన్నది, తను కూడా ఉన్నది, చాలా మంది ఉన్నారు.
ఓహ్! అయితే
అంటే అది గెటప్స్ కూడా ఇంకేం లేవు, kamal Hasan kamal Hasan లా కనిపిస్తాడు కాబట్టి ఆ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ కూడా బాగా కనబడేటట్టు ఉంది.
అయితే ఇప్పుడు శంకర్ గారు ఏదైతే మెసేజ్ ఇవ్వాలి ఈ మూవీ ద్వారా అనుకున్నారో అది జనాలకి రీచ్ అయిందంటారా?
జనాలకైతే రీచ్ అవ్వలేదు.
అంటే యాక్చువల్‌గా రీచ్ అవ్వకపోవడం గాదు.
తనైతే జెన్యున్ గా
అందరికి రీచ్ అవుతది. బట్ యాక్సెప్ట్ చెయ్యరు జనాలు.
ఎస్ జనాలు అయితే యాక్సెప్ట్ చేయట్లేదు. ఎందుకంటే ఆల్రెడీ చూసేసాము. అంటే భారతీయుడు వన్ లో ఎక్కడో దగ్గర అవినీతి జరిగింది, కానీ భారతీయులతో ఈ నలుగురే బార్కింగ్ డాగ్స్ అని చెప్పి ఉన్నాము కదా, వాళ్ళ యొక్క కుటుంబంలోనే వాళ్ళు అంటే భారతీయుడు చెప్తాడు, "అరే బాబా అలా కాకుండా మీ యొక్క కుటుంబాల్లోనే మీరు మీరు ముందు సరిదిద్దుకోండి, మీ ఇంట్లో వాళ్ళందరూ చక్కగా ఉన్నారా లేకపోతే ఏమైనా అవినీతికి పాల్పడుతున్నారా అనేది ఒకసారి వెరిఫై చేసుకోండి అని చెప్తారు.
హ్మ్.
ఈ నలుగురు ఏం చేస్తారు, వెరిఫై చేసుకుంటారు. ఈ నలుగురు కుటుంబాల్లో దొంగలు దొరికిపోతారు. అదే స్టోరీ. కానీ వీళ్ళు దొరికిపోవడం వల్ల వీళ్ళ కుటుంబాలు చాలా చిన్న భిన్నం అయిపోతాయి. సో దీని అంతటికీ కారణం ఎవడు? భారతీయుడు.
హుహుహు.
ఎవరైతే కమ్ బ్యాక్ ఇండియన్ అని పెట్టిన hash tag go back Indian, పోరా బాబు ఇండియన్ తాత అని తరిమి తరిమి కొడతారన్నమాట భారతీయుని. అది చూపి అది ఆ విధంగా <laughs> చూపిస్తారు.
అయ్యో!
ముసలి తాత ఆ రోడ్డు మీద వెళ్తూ ఉంటే వీధి కుక్కను కొట్టినట్టు మొత్తం జనాలందరూ వచ్చి పడిపోతారు. అది చాలా ఘోరంగా ఉంది.
అది ఎందుకలా పెట్టారంటారు?
అది అయితే మరి నాకైతే నచ్చలేదు. మరి మరి
అంటే ఇప్పుడు పిలిచారు. మంచి కోసం పిలిచారు. మళ్ళీ గో బ్యాక్ ఆ!
మంచి మంచి నచ్చలేదు ఆ ప్రజలకి.
ఓకే. ఓకే.
అంటే వాళ్ళు మంచి చేశాడు, కానీ మంచి చేసినప్పుడు కుటుంబంలో కొంతమంది వ్యక్తులను కోల్పోయారు.
ఓకే. ఇప్పుడు
మంచి కన్నా వ్యక్తులను కోల్పోవడం బెస్ట్ కదా, వ్యక్తులను కోల్పోకుండా ఉండడం మంచిది. కాబట్టి బాబు మాకు వ్యక్తులు ఉండాలి, మనుషులు ఉండాలి, సమాజం ఎలాగైపోయినా పర్వాలేదు అనే స్థితికి ప్రజలు చేరుకుంటారు అన్నమాట.
ఇప్పుడు మన <chuckles> అంతే.
అది
అంటే ఇప్పుడు మనం బావుంటే చాలు. బయట ఎలా పోయినా పర్లేదు అనే స్థితిలోనే అలాగే ఉంది ఇప్పుడు అందరి ఆలోచనలు. సో, అలా ఉన్నప్పుడు మనం ఎప్పటికి దేశాన్ని మార్చలేం. దేన్ని మార్చలేం.
పోన్లే, ఏదైనా మనకి indian 2 అయితే నెగిటివ్ రివ్యూస్ వచ్చింది. కానీ ప్రేక్షకులందరికీ తెలియజేసింది ఏమిటంటే indian 2 సినిమా మనం పెట్టిన డబ్బులకి నూట యాభై రూపాయలే హైయెస్ట్, చాలా తక్కువ రేట్లో ఉన్నాయి. మనం ఎక్కడ డిసప్పాయింట్ చేయరు. అక్కడక్కడ లాగ్ కల్పిస్తుంది, అక్కడెక్కడో చిన్న చిన్న ఏదో అనిపిస్తే కానీ చాలా బాగుంటది. పాటలు కూడా అనిరుద్ తక్కువే ఉన్నాయి.
టికెట్ రేట్స్ తక్కువే ఉన్నట్టున్నాయి.
అనిరుద్ మ్యూజిక్ బాగోలేదు, చాలా చండాలంగా చేస్తారు ఇది ఇది అన్నారు. కానీ అది మనం ఫస్ట్ టైం విన్నప్పుడు అలాగ అనిపిస్తుంది, కానీ సెకండ్ టైం థర్డ్ విన్నప్పుడు మనకి బాగుంటది. తాత వస్తాడే ఆ సాంగ్ చాలా బాగుంది siddarth. Next first song come back Indian, అది కూడా చాలా బాగుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏఆర్ రెహమాన్ గారు ఇచ్చారు కదా ఫస్ట్ భారతీయుల్లో, అది కొన్ని కొన్ని హమ్మింగ్స్ దీంట్లో కూడా యాడ్ చేయడం జరిగింది. ఏదో అనిరుద్ధ్ కథాపరంగా చూ తీసే విధానం పరంగా తన యొక్క న్యాయం చేస్తాడు. అనిరుద్ధ్ కూడా మనం ఏం చెప్పలేం,
కొన్ని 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 మ్యూజిక్స్ ఫస్ట్ టైం వింటే మనకి కొంచెం నచ్చకపోవచ్చు, కానీ తర్వాత బాగున్నట్టు అనిపిస్తుంది.
ఉమ్, ఎక్కువ కానీ బాగా చేశారు. శంకర్ డైరెక్షన్ కూడా, శంకర్ ఏంటంటే ప్లెయిన్ ప్లెయిన్ గా తీస్తాడు, అంటే అంత ఎమోషన్ క్యారీ చేయలేకపోయాడు. kamal Hasan కూడా అంత ఎమోషన్ ఎక్కడా కనబడలేదు అనిపిస్తుంది.
లాగ్ రివ్యూస్ లో చూసాను నేను, లాగ్ ఎక్కువ ఉంది, లాగ్ లాగ్ ఉంది అంటున్నారు.
అంటే త్రీ అవర్స్ ప్లస్ పెట్టారు కాబట్టి టూ అవర్స్ లో సినిమా తీసి ఉండి లీడ్ చేసి ఉంటే బాగుండు. మరి యాక్చువల్ గా ఈ సినిమా స్టార్ట్ అవడమే సిక్స్ ఇయర్స్ ని స్టార్ట్ అయింది. అంత బడ్జెట్ పెరిగిపోయింది కాబట్టి ఆ బడ్జెట్ ని ఓవర్కమ్ చేసి మళ్ళీ తిరిగి పొందాలంటే ఒక సినిమాగా తెస్తే వాళ్ళు పెట్టిన డబ్బులు రావు కాబట్టి ఈ సినిమాని రెండు భాగాల కింద చేసి ఉన్నారు అని అనిపిస్తుంది.
నెక్స్ట్ పార్ట్
సో ఎనీవే శంకర్ పని అయితే అయిపోలేదు, వస్తాడు. ఇంక ఇండియన్ త్రీ రాబోతుంది, Indian three blockbuster hit కాబోతుంది. దాంతో పాటు మొట్టమొదటిగా మన తెలుగు ప్రజల తెలుగు సినీ అభిమానుల అదృష్టం ఏంటంటే శంకర్ గారితో సినిమాలు చేయాలని చాలా పెద్ద హీరోలు తెలుగు వాళ్ళు చాలా సంవత్సరాలు కలగన్నారు. అందులో ముఖ్యంగా మెగాస్టార్ చిరంజీవి గారు చాలా అంటే శంకర్తో సినిమా చేయాలని చాలా కలలు కన్నారు. అది దేంట్లో చెప్పారంటే మన రోబో రజనీ ఆడియో ఫంక్షన్ లో అయినప్పుడు కూడా తన వ్యక్తీకరించడం జరిగింది. కానీ ఇన్నాళ్ళకి మనకి ఒక తెలుగు హీరోతో మన రామ్ చరణ్ గారితో శంకర్ గారు సినిమా తీయడం అనేది చాలా అదృష్టం. అంటే మన ఓన్లీ సినీ ప్రపంచ సినీ అభిమానులు అంటే మాలాంటి సినీ అభిమానులు మేము చూసుకున్న అదృష్టం ఏంటంటే శంకర్ అంటే అమ్మో ఇమ్మో అబ్బో ఎమ్మెల్యే తీసేస్తాడు, తమిళ్లో ఎరగ తీసేస్తాడు అనుకునే వాళ్ళం.
చిరంజీవికి దక్కకపోయినా తన కొడుకుకి దక్కింది.
ఇప్పుడు మన తెలుగు హీరోతో అంటే తమిళ అపరిచితుడు, అర్జున్ ఒకే ఒక్కడు, భారతీయుడు, నెక్స్ట్ బాయ్స్, అలాంటి మన తెలుగు హీరోతో తీస్తే మనం ఇంకెంత పులకించిపోతామో అనేది మన మనకైతే చాలా సంవత్సరాల నుంచి వచ్చేస్తున్నాం. అంటే తమిళ ప్రజల కన్నా తెలుగు ప్రజల మీద మమకారం ఎక్కువ ఉంది శంకర్కి. ఎందుకంటే తమిళ్లో కొన్ని కొన్ని తీసిన సినిమాలకి అంత కలెక్షన్ లేవు, సేమ్ అదే సినిమాకి తెలుగులో విజృంభించారు అన్నమాట మన కలెక్షన్, అందుకు తీయడం జరుగుతుంది. సో దీంతో పాటు ఇంకా పెద్ద పెద్ద హీరోలు ఎన్టీఆర్, మహేష్ బాబు, ప్రభాస్ ఇలాంటి వాళ్ళతో కూడా సినిమాలు తీయాలని మనం ఆశిద్దాం. సో indian two అయితే పక్కాగా చూడండి, ఏదో టైం చూసుకొని అయినా చూడండి, ఏదో చేసి టికెట్ రేట్లు తక్కువ ఉన్నాయి కాబట్టి ఒకసారి చూడండి, ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా చూసుకోండి, వెళ్దాం.
సరే అయితే మళ్ళీ రెండోసారి వెళ్దాం మన ఇద్దరం.
ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా చూడండి, చాలా బాగుంటుంది. Thank you friends, thank you for watching this video.
ఆ one minute Last లో ఇప్పుడు మీకు శంకర్ గారి గురించి, అతను తీసిన సినిమాల గురించి, అతను ఎప్పుడు తీశారు, లిస్ట్, అది ఎంత కలెక్షన్ వచ్చింది మొత్తం మా హస్బెండ్ అడగండి, ఏ టు జెడ్ చెప్పేస్తారు, ఫుల్ data.
Collections collections అయితే నాకు తెలియవు, సినిమాల గురించి తెలుసు కానీ కలెక్షన్ తెలియవు. ఆ సినిమా బాగుంటదని మాత్రం చెప్పగలం. ధన్యవాదములు. అంటే మేము చెప్పింది మీకు నచ్చిందా లేదా కొద్దిగా ఎగ్జాగరేట్ అయ్యి చెప్పామా, ఎగ్జాగరేట్ చేసి మీ యొక్క అంచనాలకు మేము ఆ indian two మేము కూడా చూసాము, మాకు నచ్చలేదు, మీకు ఎలా నచ్చింది అంటే మాత్రం మేము ఏం చేయలేము.
Please like.
ఎందుకంటే శంకర్ గురించి శంకర్ యొక్క దృక్పథంలో ఇప్పుడు చెప్పడం జరిగింది తప్ప భారతీయుడు two నుంచి అయితే నేను నొక్కి వక్కాణించట్లేదు. Thank you friends, thank you for watching this video.
Thank you.